కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంలోకి వస్తే రైతులకు ఏకకాలంలో 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని హామీ అయితే ఇచ్చింది. ఈ మేరకు 100 రోజులు గడిచినప్పటికీ ఇంకా రైతు రుణమాఫీ అనేది జరగలేదు. దీనిపై సీఎం రేవంత్ రెడ్డి గారు వివరణ ఇస్తూ నారాయణపేట జిల్లాలో జరిగిన బహిరంగ సభలో ఆయన మాట్లాడుతూ ఎలక్షన్ కోడ్ వల్లే 2 లక్షల రుణమాఫీ చేయలేకపోయానని, ఆగస్టు 15వ తేదీ నాటికి 2 లక్షల రూపాయల రైతు రుణమాఫీ ఏకకాలంలో ఒకేసారి చేసి తీరుతానంటూ ఆయన రైతులకైతే హామీ ఇవ్వడం జరిగిందండి. అలాగే వరికి 500 రూపాయల బోనస్ కూడా ఇస్తానంటూ ఆయన తెలియజేయడం జరిగింది. ఈ మేరకు లోక్సభ ఎన్నికలు ముగిసిన వెంటనే 2 నెలల తర్వాత రాష్ట్రంలో స్థానిక సంస్థలు ఎన్నికలు నిర్వహిస్తామంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది. అంటే ఈ మేరకు లోక్సభ ఎన్నికలు జరిగిన తరువాత ఆగస్టు 15వ తేదీ నాటికి ఈ రైతు రుణమాఫీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 62 లక్షల మంది ఉన్నారు. వారందరికీ కూడా ఏకకాలంలో 2 లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేసి ఆపై స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్లే అవకాశం ఉన్నట్టయితే మనకు తెలుస్తూ ఉంది. ఏది ఏమైనా రైతులకు రుణమాఫీ ఎప్పుడు చేస్తారు అనే విషయంపై రైతులైతే ఆశగా ఎదురు చూస్తూ ఉన్న నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రకటన అయితే ఇది రైతులకు గుడ్ న్యూస్ అని చెప్పవచ్చండి. ఆయన ఏమన్నారో ఆయన మాటల్లోనే మనం విందాము.
ఇవాళ ఎన్నికల కోడ్ వచ్చింది కాబట్టి ఇవాళ రైతు రుణమాఫీ నేను చేయలేకపోయినా. అందుకే ఈ నారాయణపేట గడ్డ మీద నుంచి తెలంగాణ రైతాంగానికి 69 లక్షల రైతులకు నేను మాట ఇస్తున్నా, ఆగస్టు 15 తారీఖు లోపల 2 లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేసి తీరుతా. ఎట్లయితే మక్తల్ నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకం పూర్తి చేసినో, ఎట్లయితే ఆర్టీసీ ఉచిత ప్రయాణం ఇచ్చినో, ఎట్లయితే 500 రూపాయలకు సిలిండర్ ఇచ్చినో, అట్లనే 15 ఆగస్టు లోపల 2 లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేస్తా. ఏకకాలంలో ఏక మొత్తంలో మీకు రుణమాఫీ చేసే బాధ్యత నాది. మీ బిడ్డను నేను. ఇదే కాదు, 500 రూపాయలు బోనస్ అన్నాడు. వచ్చేసారి పండించే వడ్లకు 500 రూపాయలు బోనస్ ఇచ్చి ప్రతి గింజ చివరి గింజ వరకు కొనుగోలు చేసే బాధ్యత నాది.
విన్నారు కదా, సీఎం రేవంత్ రెడ్డి గారి మాట మేరకు ఆగస్టు 15వ తేదీ నాటికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 62 లక్షల మంది రైతులకైతే 2 లక్షల రూపాయల రుణమాఫీ జరుగుతుందని, జరిగి తీరుతుందని ఆశిద్దాము. ఎప్పటికప్పుడు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ప్రభుత్వ పథకాలు కావచ్చు, పెన్షన్ సమాచారం కావచ్చు, ఉద్యోగ సమాచారం కావచ్చు, తాజా తాజా సమాచారాన్ని ఉన్నది ఉన్నట్టుగా నేను మీకు తెలియజేస్తూ ఉంటానండి. ఇలాంటి సమాచారం మీకు కావాలి అనుకుంటే ఈ Pavan Talks Telugu ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పటికప్పుడు ఖచ్చితమైన తాజా సమాచారాన్ని అయితే తెలుసుకోండి.